పుస్తక ప్రియులకు పునఃస్వాగతం. ఈరోజు మనం kommurisambashivaraosuspensestories గారు రచించిన రాత్రి ఒంటిగంట నవల చదువుకుందాం. కూర్చోండి అన్నాడు డిటెక్టివ్ యుగంధర్. నా పేరు రామానుజం. ఎస్, మీరు నాకు తెలుసు. సైన్స్ కాంగ్రెస్లో మిమ్మల్ని చూశాను. కూర్చోండి అన్నాడు యుగంధర్. Thank you అని యుగంధర్కి ఎదురుగా కూర్చొని ఒకసారి చుట్టూ చూసి సిగరెట్ వెలిగించి ఆయన అడిగాడు రామానుజం యుగంధర్ పక్కన రాజును చూసి. నా అసిస్టెంట్ రాజు చెప్పాడు యుగంధర్. సిగరెట్టు రెండుసార్లు పీల్చి యాష్ట్రేలో పడేశాడు రామానుజం. కళ్ళద్దాలు తీసి తుడుచుకుని మళ్ళీ పెట్టుకున్నాడు. చిన్నగా దగ్గి ఇంకో సిగరెట్టు వెలిగించాడు. యుగంధర్ అతన్ని పరీక్షగా చూస్తున్నాడు. రామానుజం చాలా నర్వస్గా ఉన్నాడని తెలుస్తూనే ఉంది. అతనికి 40 ఏళ్లుంటాయి. చెవుల దగ్గర నుదుటి మీద జుట్టు నెరిసింది. మంచి పొడుగు, సన్నము, విశాలమైన నుదురు, చురుకైన కళ్ళు, బూడిద రంగు టెరిలిన్ సూట్ వేసుకున్నాడు. మిమ్మల్ని గురించి చాలా విన్నాను. ఒక విషయం గురించి మీతో మాట్లాడడానికి వచ్చాను అన్నాడు రామానుజం. ఈ నాలుగు గోడల మధ్య మీరు నాతో ఏం చెప్పినా మీరు చెప్పిన విషయాలు ఎటువంటి పరిస్థితుల్లోనూ మా ద్వారా బయటకు వెళ్ళవని మీకు హామీ ఇస్తున్నాను అన్నాడు యుగంధర్. Thank you, thank you. నాకు కావాల్సింది అదే. నా 26వ ఏట అమెరికా వెళ్ళాను. ఈ దేశం వచ్చి 2 ఏళ్ళయింది. ఈ దేశం అంటున్నారు, మీది ఏ దేశం అడిగాడు యుగంధర్. సారీ, మన దేశం అనవలసింది, పొరపాటు. నేను ఏవో కొన్ని పరిశోధనలు చేస్తున్నాను. తెలుసు అన్నాడు యుగంధర్. తెలుసా? నేను చేస్తున్న పరిశోధనల గురించి మీకు తెలుసా అడిగాడు రామానుజం. యుగంధర్ తల ఊపాడు. ఆశ్చర్యంగా ఉంది. ప్రధానికి స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్ భండార్కర్కి తప్ప ఇంకెవరికీ తెలియదనుకున్నాను. యుగంధర్ నవ్వి, కంగారు పడకండి, స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్ భండార్కర్ తరపున నేను ఇక్కడ వ్యవహరిస్తున్నాను అన్నాడు. నేను నుంగంబాకంలో ఉంటున్నాను. నాకు పిల్లలు లేరు. నా భార్య అమెరికన్ యువతి, పేరు ఎలైస్ చెప్పాడు రామానుజం. యుగంధర్ తల ఊపాడు. నా ల్యాబొరేటరీ తాంబరంకి అవతల 8 మైళ్ళ దూరంలో ఉంది. ట్రంక్ రోడ్ నుంచి ఎడం వైపుకి 2 చిన్న కొండల మధ్య నుంచి వెళుతుంది నా ల్యాబొరేటరీకి వెళ్ళే రోడ్డు. దాన్ని మలయార్ రోడ్ అంటారు. అక్కడంతా మెట్టనేల, ఏమీ పండదు. ఆ ప్రాంతాల పల్లెలు కానీ మనుషులు కానీ ఉండరు. అందువల్ల అక్కడ కట్టారు ల్యాబొరేటరీ. తెలుసు అన్నాడు యుగంధర్. రామానుజం నవ్వి, ల్యాబొరేటరీ గేటుకి మద్రాస్ మెడికల్ ప్రొడక్ట్స్ అని బోర్డు ఉన్నదని, నిజంగానే మెడికల్ ప్రొడక్ట్స్ రీసెర్చ్ ఇద్దరు సైంటిస్టులు చేస్తుంటారని, వెనక నా ల్యాబొరేటరీ ఉన్నదని, దానికి ఇద్దరు సెక్యూరిటీ సాయుధ పోలీసులు కాపలా ఉంటారని కూడా తెలుసా అడిగాడు రామానుజం. యుగంధర్ నవ్వి, మీ ల్యాబొరేటరీ తలుపు ఉక్కు తలుపు అని, మారు తాళాలతో ఆ తలుపుకున్న తాళం తీయడం ఎవరికీ సాధ్యం కాదని, తాళం చెవులు 24 గంటలు మీ వద్దే ఉంటాయని, మీరు తప్ప ఇంకెవరూ లోపలికి వెళ్ళరని, వెళ్ళకూడదని కూడా తెలుసు అన్నాడు యుగంధర్.
అన్ని విషయాలు భండార్కర్ మీకు చెప్పారన్నమాట. That is all right. నా ల్యాబొరేటరీ విషయంలో కానీ నేను చేస్తున్న పని విషయంలో కానీ మీ సహాయం అడగడానికి రాలేదు నేను. ఇంకో విషయం చెప్పండి యుగంధర్. చెప్పండి అన్నాడు యుగంధర్. మొన్న రాత్రి ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఘోరమైన అనుభవం అది. చెబుతాను అని గొంతు సవరించుకుని, నేను ల్యాబొరేటరీకి వెళ్ళి వచ్చే టైం రోజూ ఒకటి కాదు. నాకు బుద్ధి పుట్టినప్పుడు వెళతాను. ఒక్కొక్క రోజు రాత్రంతా పనిచేస్తాను. ఒక్కొక్కప్పుడు ఏ అర్ధరాత్రో ఇంటికి వచ్చేస్తాను. ల్యాబొరేటరీ నుంచి ఇల్లు 24 మైళ్ళ దూరం. దాదాపు గంట పడుతుంది ప్రయాణం. నేనే డ్రైవ్ చేసుకుంటాను నా అంబాసిడర్ కారు అని సిగరెట్ యాస్ట్రేలో పడేసి ఇంకో సిగరెట్ వెలిగించి, మొన్న రాత్రి 1 గంటకి 10 నిమిషాలుందనగా ల్యాబొరేటరీ నుంచి బయలుదేరాను. 4 మైళ్ళు వెళ్ళాను. సరిగ్గా అప్పుడు 1 గంట అయ్యింది. 30 మైళ్ళ స్పీడున డ్రైవ్ చేస్తున్నాను. నడి రోడ్డు మీద అడ్డంగా నిలబడి నా వైపు చూస్తూ చేతులు ఎత్తి కారు ఆపమని ఎవడో సంజ్ఞ చేశాడు. స్పీడు తగ్గించాను. కానీ ఆగడం నాకు ఇష్టం లేదు. ఎవడో ఎందుకు ఆపమంటున్నాడో, నిర్మానుష్యమైన ప్రదేశం, దరిదాపుల్లో మనిషి మాత్రుడు ఉండడు అని చిన్నగా నవ్వి, నేను పిరికివాణ్ణి కాను, కానీ ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండమని భండార్కర్ చెప్పారు. అయినా కారు ఆపక తప్పలేదు. అతనెవడో రోడ్డుకి అడ్డం తొలగలేదు. నేను కారు ఆపనైనా ఆపలాలి, లేదా అతని మీద నుంచి పోనివ్వాలి. చూస్తూ చూస్తూ ఒక మనిషి మీద నుంచి కారు పోనివ్వడం నా చేత కాదు. ఆపాను. మాటలు ఆపి ఇంకో సిగరెట్టు వెలిగించి గట్టిగా పొగ పీల్చి, దాదాపు 40 ఏళ్లుంటాయి అతనికి, ఫుల్ సూట్లో ఉన్నాడు. ఎక్స్క్యూజ్ మీ, నన్ను మద్రాసు వరకు, కనీసం ట్రంక్ రోడ్డు వరకు తీసుకెళతారా అడిగాడు. చాలా నిర్దుష్టమైన ఇంగ్లీష్లో అడిగాడు. నా అనుమానం ఇంకా ఎక్కువైంది. ఈ అర్ధరాత్రి ఈ రోడ్డు మీద మీరు ఏం చేస్తున్నారు అడిగాను. కారు తలుపు తెరవలేదు. అద్దం కూడా పూర్తిగా కిందకి దింపలేదు. అవసరమైతే కారును పోనిచ్చేందుకు గేర్లో వేసి ఉంచాను. యాక్సిలేటర్ మీద కాలు వేసి ఉంచాను. అతను నవ్వి, నేను కథలు రాస్తాను. ఆలోచించుకోవడానికి ఒంటిగా షికారుకి వచ్చాను. బస్సులో వచ్చి ట్రంక్ రోడ్డు మీద దిగి నిర్మానుష్యంగా ఉంది కదా అని ఈ రోడ్డు మీద నడిచి వచ్చి అక్కడ కూర్చున్నాను. నాకు తెలియకుండానే నిద్రపట్టింది. మెలకువ వచ్చేటప్పటికి అర్ధరాత్రి అయింది. మీకు ఇబ్బంది అయితే నేను నడిచి వెళతానులేండి అన్నాడు. నాకు జాలేసింది. చదువుకున్నవాడిలా ఉన్నాడు. పెద్ద మనిషిలా కనపడ్డాడు. రండి, అటు వచ్చి కారు ఎక్కండి అన్నాను. అతను హెడ్లైట్స్ ముందు నుంచి నడిచి వచ్చి కారు ఎక్కాడు. నా పక్కన కూర్చున్నాడు. నేను కారు పోనిచ్చాను అని ఆగాడు రామానుజం. నిమిషం పాటు మౌనంగా ఉండి నేను అతనితో ఏమీ మాట్లాడలేదు. అతను ఏమీ మాట్లాడలేదు. కారు తోలుతున్నాను. ఓ 3 మైళ్ళు వెళ్ళిన తర్వాత మిమ్మల్ని ఎక్కడ దింపాలి అడిగాను.
అతను జవాబు చెప్పలేదు. పక్కకు తిరిగి చూశాను. చేత్తో స్టీరింగ్ వీల్ను గట్టిగా పట్టుకున్నాను. నా గుండె ఆగిపోయినంత పనయింది. నా పక్కన కూర్చున్న మనిషికి తలలేదు. తల ఉండవలసిన చోట పుర్రె ఉంది. కళ్ళు ఉండే కంతల్లో మనిషి కళ్ళు కనిపిస్తున్నాయి. నా కళ్ళు చీకట్లు కమ్మాయి. నా తల తిరిగిపోయింది. ముచ్చెమటలు పోశాయి నాకు. స్పృహ పోయింది. స్టీరింగ్ వీల్ మీద తల వంచేశాను చెప్పాడు రామానుజం. తర్వాత? అడిగాడు యుగంధర్. మళ్ళీ నాకు స్పృహ వచ్చేప్పటికీ నా కారు నా ఇంటి గేటు మీద ఉంది. మీరు? అడిగాడు యుగంధర్. కారులో స్టీరింగ్ దగ్గర తల వీలు మీద వాల్చి పడుకున్నాను. అప్పుడు టైం ఎంత అయింది? 2 గంటలయింది. అంటే దాదాపు గంటసేపు మీకు స్పృహ లేదన్నమాట. అవును. మీ జేబులో డబ్బు, తాళం చెవులు, కాగితాలు అన్నీ సరిగా ఉన్నాయేమో చూసుకున్నారా? చూసుకున్నాను. ఏదీ పోలేదు. అన్నీ అలాగే ఉన్నాయి. తల మీద దెబ్బ ఏదైనా తగిలిందా? అడిగాడు రాజు. లేదు, బొప్పి లేదు, నొప్పి లేదు. మీకు మత్తుమందు ఏదైనా ఇచ్చిన లక్షణాలు కనపడ్డాయా? చాలా నీరసంగా ఉన్నట్లనిపించింది. అది మత్తుమందు లక్షణమేమో అన్నాడు రామానుజం. మీ అనుమానం ఏమిటి? అడిగాడు యుగంధర్. మనుషులు చనిపోయిన తర్వాత దెయ్యాలు అవుతారని కానీ, మళ్ళీ మనిషి రూపంలో మనకి కనిపిస్తారని కానీ, కనిపించి మనతో మాట్లాడతారని కానీ నాకు నమ్మకం ఉండేది కాదు. ఉండేది కాదు అంటున్నారే అన్నాడు రాజు. రామానుజం నవ్వి, కారులో నా పక్కన ఓ మనిషి కూర్చున్నాడు. కాసేపటికి తర్వాత ఆ మనిషి తల మాయమై పుర్రె ఉంది. నా పక్కన కూర్చున్నది దెయ్యమే అయి ఉండాలి అన్నాడు. యుగంధర్ కూడా నవ్వి, ఆల్ రైట్, దెయ్యమే అనుకుందాం. నా దగ్గరికి ఎందుకు వచ్చారు అడిగాడు. ఈ సంఘటన మొన్న జరిగింది. అసలు ఇదంతా జరిగిందే లేదో నా భ్రమేనేమో అన్న అనుమానం కలిగింది నాకు. అందుకే ఎవరికి, నా భార్యకి కూడా చెప్పలేదు. కావలసి మళ్ళీ నిన్న అదే సమయానికి రాత్రి 1 గంటకి లాబొరేటరీ నుంచి బయలుదేరాను. సరిగా అదే చోట అతనే, అదే ఆకారం, ఫుల్ సూట్లో రోడ్డుకి అడ్డంగా నిలబడి చెయ్యి ఊపాడు. క్రితం రాత్రి ఈ ఆకారం నా కారు ఆపడం నా భ్రమ కాదని, నిజంగానే జరిగిందని నిశ్చయంగా తెలియగానే నాకు ముచ్చెమటలు పోశాయి. కారు ఆపలేదు సరికదా, 50 మైళ్ళ స్పీడున తోలాను. కారు దగ్గరకు వచ్చేటంత వరకు అతను అక్కడే నిలబడి దగ్గరకు రాగానే పక్కకి చీకట్లోకి ఒక్క గెంతేశాడు. నేను వెనక్కి చూడలేదు, స్పీడు తగ్గించలేదు. ట్రంక్ రోడ్డు మీద కూడా అంత స్పీడుగా వెళ్ళి ఇల్లు చేరుకున్నాను అన్నాడు రామానుజం. యుగంధర్ కూడా సిగరెట్ వెలిగించి, ఇంతకీ నా దగ్గరికి ఎందుకు వచ్చినది చెప్పలేదు అన్నాడు. పోలీసులకి కంప్లైంట్ ఇచ్చి ప్రయోజనం లేదు. ఇది పీనల్ కోడ్కి సంబంధించిన విషయం కాదుగా అన్నాడు రామానుజం నవ్వుతూ. ఎస్ అన్నాడు యుగంధర్. నేను ఏదైనా భ్రమలో పడి ఇదంతా ఊహించుకున్నానా? నిజంగా ఆ రోడ్డు మీద దయ్యం ఉందా? దయ్యమే ఉన్న పక్షంలో నా ల్యాబొరేటరీ అక్కడి నుంచి మార్చమని అధికారులకు చెబుతాను. మీరు ఇవాళ రాత్రి నాతో రాగలరా? ఎక్కడికి?
ల్యాబొరేటరీ నుంచి ఈ రాత్రి 1 గంటకి బయలుదేరతాను. ఆ మనిషి మళ్ళీ కనిపిస్తాడేమో చూద్దాం. Will you come? అడిగాడు రామానుజం. ఆల్ రైట్, సరిగ్గా రాత్రి 12:30కి మీ ల్యాబొరేటరీకి వస్తాము, నేను రాజు. నాకు క్యూరియస్గా ఉంది అన్నాడు Yugandhar. Thank you so much అని రామానుజం వెళ్ళిపోయాడు. 5 నిమిషాల తర్వాత యుగంధర్ భండార్కర్కి ట్రంకాల్ బుక్ చేశాడు. భండార్కర్కి ఇదంతా చెబుతారా అడిగాడు రాజు. ఊహు, రామానుజం ల్యాబొరేటరీ తాళం వెంటనే మార్పించమని చెప్పాలి. ఎందుకు? రామానుజం చెప్పినట్లు ఆ ఆకారం ఏదో మానవాతీతమైన శక్తి కావచ్చు, లేక రామానుజం చేస్తున్న పరిశోధన గురించి తెలుసుకునేందుకు ఎవరో తెలివైన పన్నాగం పన్ని ఉండవచ్చు. రామానుజానికి స్పృహ పోయిన తర్వాత అతని దగ్గర ఉన్న తాళం చెవి తీసుకుని మారు తాళం చెవి చేయించుకునేందుకు వ్యాక్స్ ఇంప్రెషన్లో తీసుకుని మళ్ళీ ఆ తాళం చెవి అతని జేబులో పెట్టి ఉండవచ్చు చెప్పాడు యుగంధర్. రాత్రి 12:30 అయింది. డిటెక్టివ్ యుగంధర్, అతని assistant Raju medical products office reception రూమ్లో కూర్చునున్నారు. రిసెప్షన్ కౌంటర్ వెనుక కూర్చున్న రిసెప్షన్ క్లర్కు కునికిపాట్లు పడుతున్నాడు. రాజు చేతి గడియారం చూసుకుని రామానుజం ఇంకా రాడేం అన్నాడు. యుగంధర్ జవాబు చెప్పేలోగా రామానుజం వచ్చేశాడు. Thank you, వచ్చారన్నమాట. I'm ready, బయలుదేరదామా అడిగాడు. యుగంధర్, రాజు లేచారు. ముగ్గురు పోర్టికోలోకి వెళ్లారు. మీ కారు ఏది అడిగాడు రామానుజం. మేము ట్యాక్సీలో వచ్చాము, ట్యాక్సీని పంపించేశాను చెప్పాడు Yugandhar. That is very good, రండి. రామానుజం తన అంబాసిడర్ తలుపు తెరిచాడు. అతనే డ్రైవ్ చేస్తున్నాడు. యుగంధర్, రాజు వెనక సీట్లో కూర్చున్నారు. 30 మైళ్ళ స్పీడున వెళుతోంది కారు. ఎవరూ మాట్లాడటం లేదు. ఎవరికి వాళ్ళు వాళ్ళ ఆలోచనల్లో ఉన్నారు. యుగంధర్, రాజు రోడ్ని చెరొక వైపు చూస్తున్నారు. చీకటి, కటిక చీకటి. చెట్లే ఉన్నాయో గుట్టలే ఉన్నాయో ఏమీ కనిపించడం లేదు. రోడ్డు మీద మాత్రం కారు హెడ్లైట్స్ కాంతి పడుతోంది. వంపులు తిరిగిన నల్లతాచులా ఉంది రోడ్డు. యుగంధర్ అన్నాడు రామానుజం. చూశాను, కొంచెం స్పీడు తగ్గించి వెళ్ళండి, భయపడకండి అన్నాడు యుగంధర్. రాజు జేబులో నుంచి పిస్టల్ తీసి చేతిలో పట్టుకున్నాడు. అతను కదలడం లేదు. చూసారా, రోడ్కి అడ్డంగా నిలుచున్నాడు. కారు ఆపమంటారా అడిగాడు రామానుజం. దగ్గరకు వెళ్ళి ఆపండి చెప్పాడు యుగంధర్. రామానుజం చేతిలో స్టీరింగ్ వీల్ స్థిమితంగా లేదు. అతను భయంతో వణుకుతున్నాడని యుగంధర్ గ్రహించాడు. భయపడకండి, మా చేతుల్లో పిస్తోళ్లున్నాయి ధైర్యం చెప్పాడు రామానుజానికి. నో భయం లేదు అన్నాడు రామానుజం నవ్వు తెచ్చిపెట్టుకుని. రోడ్కి అడ్డంగా నిలబడి ఉన్న ఆ మనిషి, ఆ ఆకారం రెండు చేతులు పైకెత్తి పెట్టి కదలకుండా అక్కడే నిలుచున్నాడు. అతనికి 10 అడుగుల దూరంలో రామానుజం కారు ఆపాడు. కారు ఆగగానే ఒకవైపు నుంచి యుగంధర్, ఇంకోవైపు నుంచి రాజు కారులో నుంచి దిగారు. ఎవరు మీరు అంటూ యుగంధర్ ఒక అడుగు ముందుకు వేయగానే ఆ ఆకారం ఒక్క గంతేసి రోడ్డు పక్కకి చీకట్లోకి వెళ్ళిపోయింది.
నడిచే వెళ్ళిందో, ఎగిరి వెళ్ళిందో, పరిగెత్తుకు వెళ్ళిందో యుగంధర్ గమనించలేకపోయాడు. కన్ను మూసి తెరిచేలోపున చీకట్లోకి వెళ్ళిపోయింది ఆ ఆకారం. యుగంధర్ సందేహించలేదు, తటపటాయించలేదు. ఆ ఆకారం ఎటు వెళ్ళిందో అటు చీకట్లోకి పరిగెత్తాడు. రాజు కూడా ఆ ఆకారం చీకట్లోకి వెళ్ళిపోవడం చూశాడు. యుగంధర్ అడుగుల చప్పుడును బట్టి ఆ ఆకారాన్ని తరుముకుంటూ వెళుతున్నాడని గ్రహించాడు. యుగంధర్ వెనకే తను వెళదామని తిరిగాడో లేదో, తను నిలుచున్న వైపు రోడ్కి అవతల చీకట్లో ఎవరో పరిగెత్తిన అడుగుల చప్పుడు వినిపించి రాజు అటు పరిగెత్తాడు. రామానుజానికి ముచ్చెమటలు పోస్తున్నాయి. కారు ఇంజన్ హోరుమని చప్పుడు చేస్తోంది. క్లచ్ మీద నుంచి కారు తీసేస్తే కారు ముందుకు పోతుంది. క్షణం పాటు అనిపించింది తను వెళ్ళిపోదామని. అటువంటి ఆలోచన వచ్చినందుకు మరుక్షణం తనని తను తిట్టుకున్నాడు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పళ్ళు బిగించి ఊపిరి బిగబట్టి కూర్చున్నాడు కదలకుండా. పరిగెత్తుతూనే యుగంధర్ జేబులోకి చెయ్యి పోనిచ్చాడు. జేబులో నుంచి టార్చ్ లైట్ తీద్దామని. అడుగుల చప్పుడు కానీ ఇంకే చప్పుడు కానీ వినిపించడం లేదు. ఆ ఆకారం ఎక్కడున్నది, ఎటు వెళుతున్నది తెలియడం లేదు. యుగంధర్ ఆగి టార్చి వెలిగించాడు. ఆ కాంతిలో చూశాడు చెట్లు, చెట్లు వెనక చీకటి, చిన్న చిన్న దిబ్బలు, దిబ్బల వెనక చీకటి. మనిషి కానీ మరే ఇతర ప్రాణి కానీ కనిపించలేదు. టార్చి వెలిగించి పట్టుకుని వెనక్కి తిరుగుతున్నాడు. అప్పుడు రెండు చేతులు వెనక నుంచి యుగంధర్ని బలంగా బంధించాయి. యుగంధర్ ఛాతీ మీద నుంచి ఆ రెండు చేతులు యుగంధర్ చేతులు కదలకుండా పట్టుకున్నాయి. రెండు చేతులు విదిలించి వెన్ను విరిచి కాళ్ళు నేలకి అదిమిపెట్టి వెనక ఉన్న మనిషిని ఎత్తి కింద పడేయడానికి ప్రయత్నించాడు యుగంధర్. ప్రయోజనం లేకపోయింది. తనని ఉక్కి కడ్డీలతో బిగించినట్లు అనిపించింది. యుగంధర్ 6 అడుగులు 3 అంగుళాల పొడుగు మనిషి. కండలు తిరిగిన ఒళ్ళు. తరచూ వృత్తిగతంగా రకరకాల పరిస్థితుల్లో మల్ల యుద్ధము, బాక్సింగు చేసి ఒంటిని కండలని సానపెడుతూ ఉంటాడు. నలుగురితో ఒకేసారి పోట్లాడి నెగ్గగల సమర్థుడు, బలశాలి. బలానికి తోడు కిటుకులు పట్లు క్షుణ్ణంగా తెలుసున్న మనిషి యుగంధర్. తన చేతిలో ఉన్న టార్చిని తన్నినట్లు అయింది. అది కిందపడి పగిలింది. అయినా నేల మీద కొద్దిగా వెలుగుపడుతోంది. ఆ భల్లూకపు పట్టు నుంచి ఎలా తప్పించుకోవడం? యుగంధర్ రెండు కాళ్ళు నేల మీద నుంచి పైకెత్తాడు. తన బరువంతా తనను పట్టుకున్న మనిషి మీద వేస్తే మొయ్యలేక తనతో పాటు కింద పడతాడని అనుకున్నాడు. అలా జరగలేదు. ఆశ్చర్యపోయాడు యుగంధర్. తన బరువంతా చేతుల్లో మొయ్యగలవాడు తనకన్నా ఎంతో బలవంతుడు అయి ఉండాలి. ఇంకా బరువు వెయ్యాలని పూర్తిగా వెనక్కి వాలాడు. చెట్టు బోధగా అనుకున్నట్లున్నది కానీ వెనక కదలికలేదు. మొదటిసారి అప్పుడు అనుమానం కలిగింది యుగంధర్కి. తను పోట్లాడుతున్నది, తనను బంధించినది మనిషేనా అని. తల వెనక్కి వంచాడు. టార్చీ లైట్ కాంతి మసకగా ఉంది. ఆ మనిషి తనకన్నా పొడుగై ఉండాలి అనుకున్నాడు యుగంధర్. తన తలకి వెనక ఉన్న తల తన తలకి పైన ఉన్నది. తల పూర్తిగా వెనక్కి వంచాడు.
ముందు కనిపించాయి తెల్లని పళ్ళు. పళ్లపైన చిగుళ్ళు కానీ పెదములు కానీ లేవు. కళ్ళు ఉన్నాయి, అవి మెరుస్తున్నాయి. అది తల కాదు, మనిషి పుర్రే. అదేమిటో ఆలోచించడానికి, పూర్తిగా చూడటానికి వ్యవధి లేకపోయింది యుగంధర్కి. తల మీద బరువైనదేదో పడ్డది. మరుక్షణం కళ్ళు చీకట్లు కమ్మాయి. తనకి స్పృహ పోతోందని, కింద పడిపోతున్నానని తెలుసు యుగంధర్కి. కళ్ళు తెరిచేపటికి అంతా చీకటిగా ఉంది. తల బద్దలవుతున్నట్లు నొప్పి, మెడ జబ్బలు అమితంగా పీకుతున్నాయి. లేచి కూర్చున్నాడు యుగంధర్. ఎక్కడా చడీ చప్పుడు లేదు. రోడ్డు ఎటున్నది? రామానుజం, అతని కారు ఏమయ్యాయి? రాజు ఏమయ్యాడు? చేతులతో చుట్టూ తడిమి చూశాడు, టార్చ్ లైట్ దొరుకుతుందేమో అని. దొరకలేదు. నెమ్మదిగా లేచి నిలుచున్నాడు. ఒకసారి కాళ్ళు చేతులు విదిలించుకుని చుట్టూ చీకట్లోకి చూశాడు. రామానుజం కారు హెడ్లైట్స్ ఎందుకు ఆర్పేశాడు? ఇంజన్ ఎందుకు ఆఫ్ చేశాడు? తను ఎంతసేపు స్పృహ లేకుండా పడి ఉన్నాడు? చేతి గడియారం చూసుకున్నాడు. 2:15 అయింది. గుడ్ గాడ్, గంటసేపు స్పృహ లేకుండా ఉన్నాడన్నమాట. అడుగులో అడుగు వేసుకుంటూ నడిచాడు. రెండుసార్లు కాలికి ఏదో తగిలి పడబోయాడు. కొంచెం దూరం నడిచి ఆగిపోయాడు. చీకట్లో దారి తెన్ను కనిపించడం లేదు. రోడ్డు వైపు నడుస్తున్నాడో రోడ్డుకి దూరంగా వెళుతున్నాడో తెలియదు. అంతేకాదు, తనకి స్పృహ పోయిన చోటే మళ్లీ స్పృహ వచ్చిందని ఏమిటి నిదర్శనం? తనను ఎత్తుకు వెళ్ళి ఇంకెక్కడైనా పడేశారేమో. జేబులు తడుముకున్నాడు యుగంధర్. సిగరెట్ ప్యాకెట్టు, లైటరు జేబులోనే ఉన్నాయి. సిగరెట్ వెలిగించాడు. తనని బంధించినది ఎవరు? మనిషి కాదు అన్న ఆలోచన మనసులోకి రానివ్వలేదు యుగంధర్. కాదని తోస్తే భయమని కాదు, ఆలోచించి ప్రయోజనం ఉండదు. ముందు రాజుని, రామానుజాన్ని చూడాలి. ఏమయ్యారు? ఎక్కడున్నారు? ఆకాశం వైపు చూశాడు. అక్కడక్కడ నక్షత్రాలు మిణుకు మిణుకుమంటున్నాయి. నక్షత్రాలని బట్టి తను ఎక్కడున్నది అంటే రోడ్కి ఎటు ఉన్నది తెలుసుకోవాలి. అదొక్కటే మార్గం. ఆ చీకట్లో తను రోడ్డు చేరుకునేందుకు ముందుకు కాదు, వెనక్కి కాదు, కుడివైపు వెళ్ళాలి. రోడ్డు కుడివైపున ఉండాలి అనుకుని యుగంధర్ నెమ్మదిగా కుడివైపుకి నడిచాడు. దాదాపు 100 గజాలు నడిచి ఆగాడు. రోడ్డు ఇంకా కనపడదేం? రోడ్డుకి అంత దూరం వెళ్ళలేదే తను. బూట్స్ కింద ఎండుటాకులు పుడకలు టపటపమంటున్నాయి. గాలి వీచినప్పుడు ఏవో రకరకాల కూతలు వినిపిస్తున్నాయి. నక్షత్రాలని బట్టి దారి తెలుసుకోలేకపోయాడు. వెనక్కి తిరిగి మళ్ళా వచ్చిన వైపు వెళ్ళాడు. ఉజ్జాయింపుగా తను పడిపోయిన చోటుకి వెళ్ళాడు. అక్కడ ఆగి నేల మీద నుంచి చిన్న చిన్న రాళ్లు కొన్ని ఏరాడు. వాటిని చీకట్లోకి దూరానికి విసిరి వేయడం ప్రారంభించాడు. ఒకవైపు కొన్ని రాళ్లు విసిరి తరువాత పక్కకు జరిగి ఇంకో వైపుకి రాళ్లు విసిరాడు. అలా 50-60 సార్లు విసిరాడు. ఒక రాయి దేనికో తగిలి టంగుమని చప్పుడైంది. మళ్ళా ఇంకో రాయి అటువైపే విసిరాడు. మళ్ళీ టంగుమని చప్పుడైంది. ఆ రాళ్లు కారుకి తగిలి టంగమని చప్పుడైందని యుగంధర్ గ్రహించాడు. అటువైపు 10 గజాలు నడిచి మళ్ళీ రాయి విసిరాడు. మళ్ళీ టంగమని కొంచెం దగ్గరగా చప్పుడైంది. ఇంకా 20 అడుగులు నడిచి నెమ్మదిగా రాయి విసిరాడు. దగ్గరగా చప్పుడు వినిపించింది. ఇంకో 10 అడుగులు నడిచాక రోడ్డు కనిపించింది. రామానుజం కారు అక్కడే ఉంది. రామానుజం డ్రైవర్ సీటులో స్టీరింగ్ వీల్ మీద తలవాల్చుకుని పడుకున్నాడు. Head lights, car roof light వెలిగించాడు యుగంధర్. రామానుజానికి స్పృహ లేదు. అంతకన్నా అతనికి ప్రమాదమేమీ జరగలేదని నిశ్చయంగా తెలుసుకుని తరువాత రాజు కోసం చూశాడు. కారులో లేడు. రాజు అని కేకవేశాడు. జవాబు లేదు. ఆ చీకట్లో ఎక్కడని వెతకడం? రామానుజాన్ని నెమ్మదిగా పక్కకు జరిపి డ్రైవర్ సీట్లో కూర్చుని కారు స్టార్ట్ చేశాడు యుగంధర్. కారుని కొద్దిగా పక్కకు తిప్పాడు. హెడ్లైట్స్ వెలుగు దాదాపు 200 గజాల దూరం వరకు పడుతోంది. ఆ కాంతిలో రాజు కనిపిస్తాడేమోనని చూశాడు. చెట్లు గుట్టలు దిబ్బలు తప్ప ఇంకేమీ కనిపించలేదు. కారుని కొంచెం కొంచెంగా పక్కకు తిప్పుతూ రాజు కోసం చూస్తూ పూర్తిగా వెనక్కి తిప్పాడు. కారు వెనక వైపు 50 గజాల దూరంలో రోడ్కి పక్కన మట్టిలో పడుకున్నాడు రాజు. కారు ఇంజన్ ఆఫ్ చేసి తాళం చెవులు జేబులో వేసుకుని హెడ్లైట్స్ వెలిగించే ఉంచి యుగంధర్ రాజు దగ్గరకు పరిగెత్తి రాజు రాజు అన్నాడు రాజును తట్టుతూ. ఆ అంటూ మూలిగాడు రాజు. రాజు తల తడిమి చూశాడు. తల వెనక వైపు బుప్పు కట్టింది. పెద్ద దెబ్బే తగిలింది. ఎప్పుడు స్పృహ వస్తుందో. రాజును ఎత్తుకు వెళ్ళి కారు వెనక సీట్లో పడుకోబెట్టాడు. రామానుజానికి ఇంకా స్పృహ రాలేదు. తను అక్కడ ఉండి చేయగలిగిందేమీ లేదు. ఆ చీకట్లో పరిశోధన ఏం చేయగలడు? రాజుకి రామానుజానికి వెంటనే చికిత్స చేయడం అవసరం కావచ్చు అనుకుని యుగంధర్ కారు స్టార్ట్ చేశాడు. ఇంజిన్ చప్పుడులో నుంచి ఎవరో నవ్వడం వినిపించింది. నిజంగా ఎవరైనా నవ్వారో అది తన భ్రమో యుగంధర్కి తెలియలేదు. కారు పోనిచ్చాడు. ముందు ఇది తాగండి, తర్వాత మాట్లాడుకోవచ్చు అన్నాడు యుగంధర్ రాజుకి రామానుజానికి కాఫీ కప్పులు అందిస్తూ. వారిద్దరికీ 5 నిమిషాల తేడాలో స్పృహ వచ్చింది. స్పృహ పోవడం తప్ప పెద్దగా గాయాలేమీ తగలలేదని నిశ్చయించుకున్న తర్వాత కాఫీ తెప్పించాడు. రాజు కాఫీ తాగి ఖాళీ కప్పు బల్ల మీద పెట్టి, చెప్పడానికి ఏమీ లేదు. మీరు వెళ్ళిన వైపు కాక ఇంకోవైపు ఎవరో పరిగెత్తినట్లయి అటు వెళ్ళాను. చీకటిగా ఉంది. ఎక్కడా చడీ చప్పుడు లేదు. 20 గజాలు వెళ్ళి ఆగి చెవులు రిక్కించుకుని వింటున్నాను. అడుగుల చప్పుడు వినిపించింది. వెనక్కి తిరిగే లోపున ఎవడో వెనక నుంచి నన్ను రెండు చేతులతో బంధించాడు. ఆ పట్టు విడిపించుకునేందుకు ఎంత ప్రయత్నించినా నా ప్రయోజనం లేకపోయింది. అతి కష్టం మీద వెనక్కి తిరిగి చూశాను. పుర్రె మాత్రం కనిపించింది. విచిత్రమేమంటే ఆ పుర్రెకి కళ్ళున్నాయి, కనుపాపలు కూడా కనిపించాయి. అయితే ఆ తర్వాత నాకు ఏమీ జ్ఞాపకం లేదు. ఇక్కడ లేచి కూర్చోవడం తప్ప చెప్పాడు రాజు. యుగంధర్ తల ఊపి, నాకు దాదాపు అలాగే జరిగింది అని రామానుజం వైపు చూశాడు. నిజం చెప్పాలంటే మీలా ధైర్యం చేసి నేను కారులో నుంచి దిగలేదు. మీరు ఒకవైపుకి, మిస్టర్ రాజు మరోవైపుకి వెళ్ళిపోయారు.
కారు ఇంజిన్ రన్ చేస్తూనే ఉన్నాను. ఏ క్షణాన కారు పోనివ్వలసి వస్తుందోనని. అంతలో నా వెనక ఏదో చప్పుడయింది. వెనక్కి తిరిగి చూశాను. పుర్రె మాత్రం కనిపించింది. ఆ వేళ నేను చూసిన దృశ్యమే. నా పంచప్రాణాలు ఎగిరిపోయినంత పని అయింది. కేక పెట్టదామనుకున్నాను, అరుద్దామనుకున్నాను. కానీ నా గొంతు పెగల్లేదు భయం వల్ల. నాకు స్పృహ పోయింది. మళ్ళీ స్పృహ వచ్చేప్పటికీ ఇక్కడ ఉన్నాను చెప్పాడు రామానుజం. దాదాపు ఒకే సమయంలో 2-3 నిమిషాల తేడాలో నాకు, రాజుకి, మీకు ఆ పుర్రె కనిపించింది. దెయ్యమే అనుకుంటే ఒక దెయ్యమే కాదన్నమాట అన్నాడు యుగంధర్ నవ్వుతూ. నో సార్, మీకు నవ్వు ఎందుకు వస్తుందో నాకు తెలియడం లేదు. మనలా నడుచో పరిగెత్తో వెళ్ళవలసిన అవసరం లేదేమో దెయ్యాలకి. క్షణంలో మీ దగ్గర నుంచి రాజు దగ్గరికి, రాజు దగ్గర నుంచి నా దగ్గరికి వచ్చిందేమో. లేకపోతే ఒకే దెయ్యం మీకు, రాజుకి, నాకు ఒకే సమయంలో కనిపించగలదేమో అన్నాడు రామానుజం. ఆల్రైట్, అలాగే అనుకోండి. అయితే మీ అభిప్రాయం దెయ్యమేనా అడిగాడు రాజు. ఇతమిద్దమని ఇప్పుడు ఏమీ చెప్పలేరు ఎవరు. తెల్లారిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళాలి, మనం ఇన్వెస్టిగేట్ చేయాలి అన్నాడు యుగంధర్. ఎస్, యుగంధర్ స్పీకింగ్ అన్నాడు యుగంధర్ టెలిఫోన్ రిసీవర్ తీసుకుని. నేను రామానుజాన్ని. ఏమైంది, ఇన్వెస్టిగేషన్ చేశారా అడిగాడు అవతల నుంచి. నేను రాజు అక్కడికి వెళ్ళి జాగ్రత్తగా పరీక్ష చేశాము, ఏమీ తెలియలేదు. అంటే అన్నాడు రామానుజం. నిన్న రాత్రి మనల్ని అటకాయించిన వాళ్ళెవరూ తెలిపే సూచన ఒకటి కూడా లేదు చెప్పాడు యుగంధర్. సూచన ఏదీ లేదు కనుక అదేదో మానవాతీతమైన శక్తి అనుకోవచ్చా? యుగంధర్ నవ్వి, అదేదో నిశ్చయంగా చెప్పలేను. మానవాతీతమైన శక్తి అనుకునేందుకు నిదర్శనం లేదు. ప్రస్తుతానికి ఓపెన్ మైండ్తో ఉంటున్నాను అన్నాడు. అంతేనా? ఇంకా ఏమైనా దర్యాప్తు చేస్తున్నారా? ఇవాళ రాత్రి అదే సమయానికి అక్కడికి వెళతాను చెప్పాడు యుగంధర్. రామానుజం నిమిషం పాటు మౌనంగా ఉండి, మీరేమీ అనుకోకపోతే ఇవాళ సాయంకాలం 4 గంటలకే ల్యాబొరేటరీ నుంచి ఇంటికి వచ్చేద్దాం అనుకుంటున్నాను. మీతో రాత్రి అక్కడికి రావడానికి వీలుండదు అన్నాడు. That's all right, మీరు అవసరం లేదు. ఇంకొక విషయం, ఆ వేళ భండార్కర్కి ట్రంకాల్ చేసి ల్యాబొరేటరీ ఇంకో చోటుకి మార్పించమని చెప్పాను. భండార్కర్ కారణం అడిగారా? అడిగారు. మీరు చెబుతారని చెప్పాను. మళ్ళీ రేపు మీకు ఫోన్ చేస్తాను అన్నాడు రామానుజం. యుగంధర్ రిసీవర్ పెట్టేశాడు. రామానుజం చాలా భయపడిపోయినట్లున్నాడు అని నవ్వాడు రాజు. రామానుజం భయపడడంలో అసహజమేమీ లేదు. ఈ రాత్రి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. నిన్న జరిగినట్లు జరగకూడదు. అదేమిటో తెలుసుకోవాలి అన్నాడు యుగంధర్ రాజుతో. రాత్రి సరిగ్గా 12:35కి యుగంధర్, రాజు ట్రంక్ రోడ్ మీద అదే స్థలానికి వెళ్లారు క్లిజర్ కార్లో. ఆ కారుకి 4 హెడ్స్ లైట్ కాక 2 స్పాట్ లైట్స్, రియర్ లైట్, వెనుక తలుపుల దగ్గర 2 స్పాట్ లైట్స్ ఏర్పాటు చేసి ఇంకొక బ్యాటరీ కూడా పెట్టుకున్నారు. స్విచ్ వేయగానే అన్ని దీపాలు ఒక్కసారిగా వెలిగే ఏర్పాటు చేశారు. అంటే కారు చుట్టూ దీపాలు వెలుగుతాయి. రోడ్కి అన్ని వైపులా 100 గజాల దూరం వరకు దేదీప్యమానంగా వెలుగుపడుతుంది. క్రితం రాత్రి సంఘటన జరిగిన స్థలానికి వెళ్ళగానే కారు ఆపాడు రాజు. ఇంజన్ ఆపలేదు.
డ్రైవింగ్ సీట్లో ఉన్న రాజు పక్కన కూర్చున్నాడు యుగంధర్. రాజు, ఆ మనిషి మనిషి కాకపోతే దెయ్యం. మన కారు ప్రాంతాలకి రాగానే నువ్వు స్విచ్ వెయ్యి. అప్పుడు ఆ ఆకారం చీకట్లోకి వెళ్ళడానికి అవకాశం ఉండదు. చీకట్లోకి వెళ్ళడానికి ఆ ఆకారం పరిగెత్తనైనా పరిగెత్తాలి, అదృశ్యం కావాలి, లేదా మనకే చిక్కాలి అన్నాడు యుగంధర్ పిస్తోలు తీసి పట్టుకుని. పిస్తోలు ఎందుకు అడిగాడు రాజు. ఏమో, అవసరం కావచ్చు, చిక్కకుండా పరిగెత్తితే ఏ కాలు మీదో కాలుస్తాను అన్నాడు యుగంధర్. ఇద్దరూ కాచుకున్నారు. క్షణాలు నిమిషాలవుతున్నాయి. ఒంటిగంట దాటి 10 నిమిషాలయ్యింది. ఏం జరగదేం అన్నాడు రాజు. చూద్దాం అన్నాడు యుగంధర్. డార్లింగ్, సినిమా బాగానే ఉంది కానీ ఇంతసేపు మరీ 3.5 గంటల సినిమా చూడడం కష్టం అన్నది ఎలైస్. రామానుజం నవ్వి, నా కోసం సినిమా బాగుందంటున్నావా? నీకు కథ ఏమైనా తెలిసిందా? మా సినిమాలకి చాంతాడంత కథ ఉంటుంది అన్నాడు. భార్యాభర్తల సంభాషణ అంతా ఇంగ్లీష్లోనే సాగుతోంది. రాత్రి ఆట సినిమా చూసి ఇంటికి వెళుతున్నారు. రామానుజం కారు డ్రైవ్ చేస్తున్నాడు. వాళ్ళలా రాత్రి సినిమా చూసి ఇళ్లకి వెళ్లే వాళ్ళ కార్లు, బీచ్ నుంచి ఇళ్లకి వెళ్లే కార్లు, అప్పుడప్పుడు ఒక సైకిల్ రిక్షా తప్ప రోడ్డు మీద రద్దీ లేదు. కాసేపు ఇద్దరూ మౌనంగా ఉండిపోయారు. అమెరికా వదిలి నాతో ఇక్కడికి వచ్చినందుకు విచారిస్తున్నావా అడిగాడు Ramanujam. No, definitely not darling. ఎన్నిసార్లు చెప్పాను I love you. నువ్వెక్కడ ఉంటే అక్కడ నాకు శాంతి సంతోషం ఉంటాయి. నాకు ఈ దేశం, ఇక్కడ మనుష్యులు నచ్చారు. ఏమాత్రం బెంగలేదు అన్నది అతని చేతి మీద తన చెయ్యి వేసి. నిజం చెప్పొద్దు, నాకు బెంగగా ఉంది. మళ్ళీ అమెరికా వెళ్ళిపోవాలని ఉంది. ఎందుకు అడిగింది ఎలైస్. అమెరికాలో చాలా కాలం ఉండడం వల్ల ఆ దేశం అలవాటైపోయిందనుకుంటాను. అదీ కాక పరిశోధనకి అక్కడ ఉన్న సదుపాయాలు ఇక్కడ లేవు. అది ఇంకో కారణం. అయితే ఇక్కడికి ఎందుకు వచ్చేశావు అడిగింది నవ్వుతూ. ఇది నా దేశం కనుక. బొటానికల్ గార్డెన్స్ దగ్గరకు వచ్చారు. కారు పక్కగా ఆపి ఒక చెయ్యి భార్య భుజం మీద వేసి దగ్గరికి లాక్కున్నాడు. నేను పరిశోధన చేస్తున్నాను. ఆ పరిశోధన ఫలిస్తే ఆ రహస్యం భారత ప్రభుత్వం చేతిలో ఉంటేనే మంచిదని ఇక్కడికి వచ్చేశాను అన్నాడు. ఎలైస్ నవ్వి, తన స్వదేశాన్ని గురించి ప్రతి మనిషి అలాగే అనుకుంటాడు. అయితే నాకేమిటి సంబంధం అన్నది అతని భుజం మీద వాలిపోతూ. రామానుజం కళ్ళార్పకుండా ఆమెనే చూస్తున్నాడు. ఎందుకు అలా చూస్తున్నావు అడిగింది. నువ్వెంత అందమైన దానివో నీకు తెలుసా? ఎంత అందంగా ఉంటే నాకేం, నీ కళ్ళకి అందంగా కనబడితే అదే నాకు అందం. గులాబీ రంగు ఒళ్ళు, మంచి పొడుగు, నిగనిగలాడే కత్తిరింపు జుట్టు భుజాల వరకు పడుతోంది. ఎర్రని పెదిమలకి ఎర్ర రంగు, అందమైన పళ్ళ వరస, నీలం కళ్ళు. ఎలైస్, నువ్వు నాతో భారతదేశం రానంటే నేనేమయ్యేవాణ్ణి అన్నాడు. ఎలైస్ నవ్వింది. వెర్రివాడా, నువ్వు రావద్దన్నా నీ నీడలా వెంటాడి నీతో వచ్చేదాన్ని. రామానుజం కారు స్టార్ట్ చేశాడు.
అతని ఇల్లు నుంగంబాకంలో ఉంది. అది శ్రీమంతులు ఉండే ప్రాంతం. ఇళ్ళు దూర దూరంగా ఉంటాయి. రామానుజం ఇల్లు గేటు నుంచి అర ఫర్లాంగు దూరం ఉంటుంది. రామానుజం గేటు ముందు కారు ఆపాడు. గేటు మూసి ఉంది. ఎలైస్ కారు దిగి గేటు తెరిచింది. గేటు దాటగానే అతను కారు ఆపాడు. గేటు మూసి ఎలైస్ కారు ఎక్కింది. ఇంట్లో దీపాలు లేవేం? నౌకరు ఏమయ్యాడు? అడిగాడు రామానుజం. మనం వచ్చేటప్పటికి ఆలస్యం అవుతుందని పడుకోమన్నాను. ఇల్లు తాళం పెట్టి వచ్చాను చెప్పింది ఎలైస్. అతను కారుని షెడ్ ముందు ఆపాడు. ఎలైస్ కారు దిగి షెడ్ తలుపు తెరిచింది. అతను కారు లోపలికి పోనిచ్చి దీపాలు ఆర్పి ఇంజన్ కొంచెం రైస్ చేసి ఆఫ్ చేశాడు. కారు దిగి తలుపు మూసి బయటకు వచ్చాడు. చాలా చీకటిగా ఉంది. వీధి దీపాల వెలుగు షెడ్ వరకు పడడం లేదు. గేటు తలుపు మూయడానికి చెయ్యి తలుపు మీద వేసి ఎలైస్ డార్లింగ్ అని పిలిచాడు. ఎలైస్ జవాబు ఇవ్వలేదు. Dear, my dear, where are you పిలిచాడు మళ్ళీ. ఓ చిన్న నవ్వు వినిపించింది. అది ఎలైస్ గొంతులా లేదు. ఎలైస్, ఎలైస్ పిలిచాడు మళ్ళీ. తలుపు వెనక నుంచి ఎవరో కదిలిన చప్పుడైంది. చటుక్కున వెనక్కి తిరిగాడు. గుండె ఆగిపోయినంత పనైంది. కళ్ళు చీకట్లు కమ్మాయి. భయంతో వణికిపోతున్నాడు. మనిషి ఎత్తున ముందుకు కదిలి వచ్చింది ఒక పుర్రె. ఆ పుర్రె కళ్ళు మెరుస్తున్నాయి. ఎలైస్కి ఏదో ఆపద కలిగిందనే భయం వల్ల, అప్పటికే రెండుసార్లు భీకర రూపం చూడటం వల్ల మాట్లాడటానికి ధైర్యం వచ్చింది. ఎవరు నువ్వు? ఎలైస్ ఏది? ఏం చేశావు? నన్నెందుకు ఇలా వేధిస్తావు అంటూ రెండడుగులు ముందుకు వేశాడు. అంతలో తల మీద పెద్ద రాయి పడినట్లయింది. తరువాత అతనికి ఏమీ తెలియదు. స్పృహ పోతున్నప్పుడు ఎక్కడో దూరాన చర్చి గడియారం ఒంటిగంట కొట్టడం వినిపించింది. కథ సాగుతోంది. మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.